హాస్ కౌనన ప్రమమలకి వచ్చుడా నా కరవాలు కాదు ధర్మధర్మ జండి యుక్త యుక్త వివేచన జ్ఞాన విదురుండి స్వప్న భోమి సమక్షమను జ్ఞాన మిత్తు కేన కొలది నరంబున పట్టరాణి కోపమ్ము వెలికిది సుత్తనకట్టున అదే ఆ తన

అదొక ప్రతిపాదనకు లోకులు అనేక అనేక విధంబులకు తలంపకమారు మా బింబతనను సందేహిపకను మాడరు ఆ ఖండకు సయోధన సర్వ భౌమి జీవితముని ఈ గలంతము స్థాన మార్పుర్చు గణకను మానదు అభ్యసమున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల సయోధాయకంబో అభ్యసమున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల సయోధాయకంబో అభ్యసమున deduction literally ratchet Lust question mystic CBas <laughs> magnetic pharaman default ch stimulation ssayあります? you hbb fairly, gb a AUUNA? Må AU NII kat Gard ridh criticizing. ghrnasgsμα palayảy? d acc mascara vash tat as twoo xat s Rock isso, traw into krasbar சைபால

ఈ స్థితిగతులను బట్టి చూడ నన్న బంధకి చే వంచింపచేయుటై ఆ పాండవ హతపులే ఈ రాజసూయ వ్యాజం వలన ఇంద్రప్రస్థపురం మనకు పిలిపించినట్టు తోచుచున్నది ఎంత కౌటిల్యము ఎంత మోసము ఎంత దుండగము ఏమి నా బెర్రి బాభిజాప్తమునందు దృష్టి సారింపక ఆత్మ గౌరవమునందు గురి నిలపక సార్వభౌమ పదము నేను తలంపక నేను ఎట్టి అభ్యక్తాలో చురుమ్మని పడి కొట్టుకునిచున్నాడా నవఖండ భూమండలాధి ప్రముకుట తటహెడిత మణిక్రుని నిరంతర నీరాజు త్రిజపాల పంకేరకుండనై సిద్ధరాజ్ చతుష్టయ ధరివేష్ణిత వసుంధరాభార దూర్పకుండనై భరరాజ మత స ధనుని అభిమాన ధనుండ నాయక్ దండవేక్షండ నాయక్ మరువకు భూభరంబు లక్ష్యవేటని ఎత్తివచ్చిన మొక్కలెం పంజాలు భటన్న ప్రతాప ప్రభల భాషన గ్రూపుల సహోదర గట్టజొడ నాయక్ సత్య సావినిస్తమై బాహర్యమే అద్భుత

కాలిండు భవన మనోగద దౌరాత్మ వారివాహ విభంజన సమర్థ ప్రభంజనము గాదాయి కురురాణమణి కోధము భవప్రదయ సంృత కల్ప భవతోన మోడ చలవజ్రాయథమ గాదాయి చక్రాయకున చక్రయై తక్షమారము అధిత్తాదని సంచర ద్రోహమత్త మాటంగ ఇంకా ఇంద్రప్రస్త పరమరణిలు వరిచరణే సుయోథనుండనే పోయ్ ఆ దురత్వ ఛింఛ్చంద అ ప్రము భస్మి పననువగామించదనే ఆ పాపిష్ఠ పాంచారిన జరాది మహాద జ్ఞా మనోది ఆ మయ